ఓం శ్రీ సాయిరామ్. నా పేరు సువర్ణ, మా సార్ పేరు శంకర్ నారాయణ, మా ఫాదర్ పేరు సోమయ్య, మా మదర్ పేరు సుగుణమ్మ. మా ఫాదర్ మదర్ది చిన్న విలేజ్. అక్కడ నేను ఫోర్త్ క్లాస్ దాకా చదువుకున్నాను. ఫోర్త్ నుంచి తర్వాత ఫిఫ్త్కి Khammam వచ్చాను. Khammam మా బ్రదర్స్ ఉన్నారు, మా మదర్స్ దగ్గర ఉండి నేను చదువుకున్నాను. ఆ చదువుకునే సమయంలో పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో మా కజిన్ సిస్టర్ నేను బాగా క్లోజ్. మా కజిన్ సిస్టర్ నేను కూడా ఒకే స్కూల్లో చదువుకునే వాళ్ళము. మా కజిన్ సిస్టర్ వాళ్ళ ఇంటి ఆపోజిట్లో సీనియర్ డివోటీ, అప్పుడు ఒకప్పుడు ఆయన కన్వీనర్గా పనిచేశారు, గుండు సత్యం గారు అని. ఆ గుండు సత్యం గారి ద్వారా మేము ఆ దగ్గరలో మా ఇంటి దగ్గరలోనే వాళ్ళ ఇల్లు, వాళ్ళు భజన్స్ అవి పెట్టుకుంటుంటే వాళ్ళ ద్వారా ఏందమ్మాయినా వీళ్ళేదో జుట్టు బాబాకి భజన చేస్తున్నారని మేము కూడా ఒకప్పుడు అన్నవాళ్ళమే. అలా అలా భజన్స్కి వెళ్తూ వెళ్తూ మధ్యలో ఆమె సత్యం గారి భార్య మీరు కూడా భజన్స్కి రావచ్చని ఇన్వైట్ చేసింది. సరే అని ఒకసారి వాళ్ళ ఇంటికి భజనకి వెళ్ళాము. ఆ భజనలో ఫస్ట్ టైం వినటము, ఆ భజన పాటలు కానీ ఆ భజన కానీ. తర్వాత అది విన్న తర్వాత మాకు ఒక చాలా సంతోషకరంగా అనిపించింది. అలాగే మా కజిన్ సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్ మన గుంటూరు ప్రసాద్ గారు ఇప్పుడు మన పుట్టపర్తిలో బుక్ స్టాల్గా పనిచేస్తున్నారు. వాళ్ళ మామగారు అత్తగారు Khammam డాబాల బజారు పాసాగారు అని అంటారు, ఆయన పేరు పార్థసారథ పాసాగారు అని అంటారు. వాళ్ళ కూతురు మా అక్కకి ఫ్రెండ్ బాగా క్లోజు. వాళ్ళ ఇంట్లో ప్రతి వీక్లీ భజన్స్ జరుగుతూ ఉంటాయి. ఒకసారి మా అక్కని వాళ్ళ ఫ్రెండ్ ఇన్వైట్ చేసింది, నన్ను కూడా ఆమెతో పాటు నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది. తీసుకెళ్తే అప్పుడు ఒకసారి భజన విన్నాం కాబట్టి రెండోసారి మనకేమో అనిపించలేదు. ఆమెతోటి మూవ్ అయ్యి వాళ్ళ ఇంటికి భజనకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ భజనలో ఉన్నంత ఆనందం చాలా చక్కగా అనిపించింది. అట్లా అట్లా మనం డెబ్బై ఎనిమిది నుంచి కంటిన్యూగా భజన్స్కి వెళ్ళటం అంటే అడపాదడప, అంటే కంటిన్యూ కాదు. అప్పుడు కూడా మేము కొంచెం నమ్మలేదు, అందరూ ఆ బాబా ఈ బాబా అంటే కొంచెం నమ్మలేదు, కానీ మనసులో నమ్మకుండా పైకి మాత్రం భజన్స్కి వెళ్ళే వాళ్ళము. వెళ్ళిన తర్వాత అట్లా అట్లా మాకు పంతొమ్మిది వందల ఎనభైలో మాకు మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోయాక ఎనభై మూడులో మా పెద్ద బాబు పుట్టాడు. ఎనభై ఆరులో మా పాప పుట్టింది. మా పాప పుట్టిన ఐదో సంవత్సరానికి పాపకి బాగా పెద్ద జబ్బు చేసింది అనమాట. ఆ జబ్బు అంటే అసలు నూటికి కోటికి ఒక్కరికే వచ్చే జబ్బు చేసింది. ఆ జబ్బులో మా ఆడపడుచు మ్యారేజ్లో ఆ జబ్బు అనేది బయటపడ్డది కింద పడటం వల్ల.
అదే పనిగా మేము హైదరాబాద్ తీసుకెళ్ళాము. ఇక్కడ ట్రీట్మెంట్ లేదని చెప్పారు. ఆ టైంలో పాపని హైదరాబాద్ తీసుకెళ్ళాము. హైదరాబాద్లో చిల్డ్రన్స్ హాస్పిటల్లో, నీలోఫర్ హాస్పిటల్లో ఇరవై రోజుల నుంచి బోన్ మ్యారేజ్ అది చేయాలన్నారు. పాపకు జబ్బంటే ఏంటంటే కింద పడితే బ్లడ్ కారేది. ఆ బ్లడ్ ఆగటానికి చాలా టైం పట్టేది అనమాట. గడ్డ గడ్డ చలనం లేకపోయేది. ఇంకా అట్లా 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 టూ త్రీ ఇయర్స్ గడిచింది. ఎనభై మూడులో ఎనభై మూడులో మ్యారేజ్, పా ఎనభై ఆరులో పాప, తొంభైలో మా కజిన్ సిస్టర్ వాళ్ళే తిరుపతి వెళ్దాము, పాపకి ఇట్లుంది కదా ఒకసారి వెంకటేశ్వర స్వామి గుడికి తీసుకెళ్దాము అని వాళ్ళు మమ్మల్ని తయారు చేయమంటే మేము తయారయ్యి తిరుపతి వెళ్ళాము. తిరుపతి దాకా వచ్చాం కదా, ఇక్కడ ఏదో పుట్టపర్తి సాయిబాబా అది పుట్టపర్తి అనేది ఊరుందంట, వెళ్దామా అని వాళ్ళే మాకు ఎంకరేజ్ చేశారు. సరే అక్కడి నుంచి దగ్గరే అన్నారు. అక్కడి నుంచి నారాయణాద్రి ఎక్స్ప్రెస్ పుట్టపర్తి నుంచి తిరుపతి నుంచి పుట్టపర్తి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన మూడు రోజులు స్వామి దర్శనానికి వెళ్ళాము. మూడో రోజు దర్శనంలో ఏదో టోకెన్లు అంటున్నారు, ముందు కూర్చుంటున్నారు, టోకెన్లు తీస్తే ఆ టోకెన్ వస్తే ముందెళ్ళి కూర్చోవచ్చట అని అక్కడ సిస్టమ్ అంతా విన్నాను. అయితే నేను అనుకోకుండా మా సిస్టరు ఆమె కూడా ఒంట్లో బాగోతే హాస్పిటల్లో చూసుకోవడానికి ఆమె వెళ్ళింది. అక్కడ జెంట్స్ వేరు, లేడీస్ వేరు, భజన్స్ వేరు అన్నీ అనుకుంటుంటే సరే అని నేను లేడీస్లో కూర్చున్నా, మా సార్ జెంట్స్లో కూర్చున్నారు దర్శనానికని. ఆ లేడీస్లో కూర్చున్నప్పుడు నే నాకు లాస్ట్కి వెళ్ళి కూర్చున్నా, వెళ్ళినా సరే ఫస్ట్ టోకెన్ వచ్చింది. అమ్మ ఇదేదో ఫస్ట్ టోకెన్ ఫస్ట్ లైన్లో కూర్చోవచ్చు అనే ఆనందంతో క్లోంతాలు పరిగెత్తుకుంటూ పాప ఒళ్ళోనే ఉంది పట్టుకొని ఊరికి ఫస్ట్ లైన్లో కూర్చున్నాను. కూర్చున్న కాసేపటికి స్వామి మ్యూజిక్ అవన్నీ వస్తుంది. స్వామి వస్తున్నారు వస్తున్నారు అని నా పక్కన ఆమె చెప్పింది. స్వామి వస్తున్నారు కానీ మీరేదో పెద్ద ఆపదలో ఉన్నారు, స్వామి దగ్గర మీ దగ్గరకు వస్తారు, ఉన్నది మొత్తం స్వామికి చెప్పేయండి అని మా పక్కన ఆమె చెప్పింది. సరేనని ఆమె చెప్పిన ఒక సెకండ్లోనే స్వామి వస్తున్నారు. వస్తూ వస్తూ కరెక్ట్గా నా దగ్గరికి వచ్చి నిల్చున్నారు. నిల్చొని అంగి పైకి లేపి చేసుకో అంటున్నారు. ఏం చేసుకోవాలో నాకు అర్థం కాలేదు, కొత్త కాబట్టి నాకు వణుకొస్తుంది, ఏం చేసుకోవాలో అర్థం కావట్లేదు. పక్కన ఆమె సైజు పాద నమస్కారం చేసుకోమా స్వామి ఇస్తున్నారు నీకు అంటే, పాప ఒళ్ళోనే ఉంది. పాప ఒళ్ళో పడుకున్నాక వంగి పాద నమస్కారం చేసుకున్నా. చేసుకున్నాక స్వామి పాప స్వామి అని అంటే ఆమె అన్నది లెటర్ ద్వారా స్వామికి లెటర్ ఇవ్వచ్చమ్మా, ఏదైనా బాధలు ఉంటే పోతే అంటే, నా దగ్గర ఏమీ లేదు కదా అంటే వాళ్ళు చిన్న కాగితం ముక్క చించి, అప్పుడు పెన్నులు ఎలా చేయకపోయింది పెన్సిల్ అని, ఆ పెన్ను స్వామి మా పాపను మీరే కాపాడాలి, నాకు ఏది దారి లేదని నేను దండం పెట్టుకుని ఆ లెటర్లో రాసిస్తే లెటర్ తీసుకున్నారు. తీసుకున్నాక పాద నమస్కారం ఇచ్చారు. పాద నమస్కారం ఇచ్చాక స్వామి విభూది ఎలా అంటే ఇలా ఇలా అని ఈ కింది భూమిలో నుంచి విభూది వచ్చింది స్వామి చేతిలోకి వచ్చి పట్టు అన్నారు. చేయి పట్టా. పట్టాక రోజు ఒక టంబ్లర్ వాటర్ తీసుకొని పాపకి అవి తాపించు బంగారం అన్నారు. నాకు అర్థం కాలే అని స్వామి ఇట్లా చూస్తుంటే అది నీకు కాదు పాపకి అని చెప్పారు మరి అని చెప్పి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయాక బయటకు వచ్చాను. బయట నాకు అసలు ఏం తెలియదు కదా, పుట్టపర్తి అంటే తెలియదు, దర్శనం అంటే తెలియదు, ఏ ఫస్ట్ టైం పోవటం. ఇప్పుడు చెప్పులు స్టాండ్ కాడ ఒక చెట్టు ఉండేది, ఆ చెట్టు కాడికి వచ్చి నిల్చున్నాను. నిల్చుంటే అందరు నా చుట్టూ ఒక పది పదిహేను మంది చుట్టూ మూగారు. అమ్మో వీళ్ళు ఎవరైనా చేస్తారా నన్ను అని చాలా వణుకుతున్నా పాపను పట్టుకొని. ఒక ఆమె వచ్చి, అమ్మ నేను నీకు ఏం చెయ్యరు, నీకు చాలా అదృష్టం కల్పించారు స్వామి, మీ పాపకి ఇక కాపాడినట్టే స్వామి, ఆ విభూతి జాగ్రత్తగా స్వామి చెప్పినట్టుగా వాడమ్మా అని అందరు తలా ఒక మాట చెప్పిపోయారు. అమ్మయ్య అనుకొని ఇక రూమ్కి వెళ్ళిపోయా. వెళ్ళిపోయాక మా సిస్టర్ వాళ్ళ ఇద్దరు హాస్పిటల్ నుంచి వచ్చాక ఎలా అని చెప్తే, చాలా అదృష్టం అమ్మా నీకు, స్వామి రేరట్ట దర్శనం ఇవ్వటం ఇక్కడ, నీకు ముందే వచ్చి దర్శనం ఇచ్చి పాపని కాపాడుతానని మాట ఇచ్చారు, లెటర్ కూడా తీసుకున్నారు కదా, ఇక పాప కష్టాలు పోయినట్టే. అంతకుముందు పాపకి కొన్ని లక్షలు ఖర్చు పెట్టామండి. ఆ ఏ టైంలో పోయామంటే పాపకి కంటిలో బ్లడ్ బ్లడ్ రేఖలు వచ్చేసి ఎర్రగా అయ్యి, ఇక గట్టిగా అంటే పాప కంటిలో నుంచి బ్లడ్ వచ్చే టైంలో పోయామన్నమాట. వామిటింగ్ చేసుకున్నా బ్లడ్ వామిటింగ్స్ అయ్యేది అనమాట. మాకు చాలా భయం వేసింది పాప దగ్గుతా దక్కదని. స్వామి కృప దయ వల్ల స్వామి ఆ రోజు నుంచి ఈ రోజుకి స్వామిని మేము తలుసుకుంటూ ఎక్కడ భజన్స్ జరుగుతున్నాయి Khammam లో, ఎక్కడ ఏం జరుగుతున్నాయి అనేది ఎత్తుక్కుంటూ, పలానా ఆ టైంలో గురువారం బూర్ల రామారావు గారింట్లో, మంగళవారం రామచంద్ర గారింట్లో, శుక్రవారం వచ్చేసి మన బండారు సామ్రాజ్యం గారింట్లో, తర్వాత మిగతా గురు ఆదివారం మందిరంలో భజన్స్ జరిగేదండి. ఆ టైం నుంచి పాపకి ఈ టైం దాకా ఒక ట్యాబ్లెట్ లేదండి. ఆ జబ్బుకు సంబంధించింది ఒక ట్యాబ్లెట్ లేదు. స్వామి చెప్పిన ప్రకారంగా రోజు టంబ్లర్లో విభూదేసి తా తాపించాను. ఆ జబ్బు అనే స్వామిని తీసేసేసారు. ఇక స్వామికి మేము రుణపడి ఉన్నామని ఈ భజన్స్కి తిరుక్కుంటూ పాపను ఎత్తుకుంటూ, అప్పుడు మనకి ఆటో సౌకర్యం టీవీఎస్ ఉండేది మా ఇంట్లో, నడుచుకుంటూ పోయేదాన్ని ఏది బోర్ల రామారావు గారి భజనకి. అట్లా అట్లా భజన్స్కి వెళుతూ చిన్న చిన్న సర్వీసులు చేసుకుంటూ, ఆ సర్వీసులో చాలా నాకు ఆ సర్వీస్లో పాప తగ్గిన చాలా ఆనందంగా చక్కగా సర్వీస్ చేసుకున్న దాన్ని. అలా అలా ఈ అమ్మాయి కొత్తగా వచ్చింది, చాలా యాక్టివ్గా సర్వీస్ చేసుకుంటుంది అని మన నాకు ఒక లోకల్ మహిళా కోఆర్డినేటర్గా ఒక పదవి ఇచ్చారు. అమ్మో నేను చేయలేసిన ఈ సర్వీసు అని అనుకున్నాను. అనుకుంటే నువ్వు చేయగలుగుతున్నావు. ఆ మహిళా కోఆర్డినేటర్ అయినా సరే ఎలా అంటే ఇప్పుడు మనం ఓపెన్గా చేసేవాళ్ళు. ఎట్లా ధ్యాన మందిరంలో కనీసం ఒక అటు ఒక యాభై మంది ఇటు ఒక యాభై యాభై మంది జెంట్స్ కూర్చొని వాళ్ళ మధ్యలో ఎవరు ఈ మహిళా కోఆర్డినేటర్ అయితే బాగుంటుంది అని చర్చలు జరుపుకుంటూ జరుపుకుంటూ చనిపోయి హేమలత గారు ఎక్కడ ఉన్నారో కానీ ఈ అమ్మాయి సూటబుల్, ఈ మహిళా కోఆర్డినేటర్, ఈ అమ్మాయి చాలా చాకచక్యంగా చేసుకునే ఓపిక సమర్థత ఈ అమ్మాయికి ఉంది, అమ్మాయిని డిక్లేర్ చేయండి అని హేమలత గారు చెప్పింది. ఆ చెప్పిన మూమెంట్లో వీళ్ళందరూ ఒప్పుకొని లోకల్ మహిళా కోఆర్డినేటర్గా చేశారు. ఆ చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని సేవలు చేసుకుంటూ వచ్చాను. ఆ బాబు పిల్లలు చదువులకు వచ్చారు. ఫస్ట్ బా పాప పెళ్ళప్పుడు ఇట్లనే పెళ్ళయింది. పెళ్ళిన తర్వాత స్వామికి వెడ్డింగ్ కార్డు పంపించాము. స్వామి బట్టలు బ్లెస్సింగ్ అంటే మా కొత్త ఏపురాలలో ఏమనుకుంటారని ఒక భయం ఉంది. వాళ్ళు కూడా మీరు స్వామి డివోటీస్ కదా, మీ ఇష్ట ప్రకారం మీరు చేసుకోండి, మాదేం లేదండి అని వాళ్ళు బట్టలు ఇచ్చి పంపిస్తే ఆ బ్లెస్సింగ్ చేయించుకొని వచ్చారు స్వామి దగ్గర నుంచి. బాబు బాబు కూడా డిగ్రీలో స్వామి సీట్ ఇచ్చారు. ఇంటర్లో ఇక్కడ చదువుకున్నాడు బాబు. ఆ కృతజ్ఞతతో స్వామి సేవ చేసేట వల్లనో మరి ఏంటో మా ఇంటా జంట ఉండి చాలా కాపాడుకుని బాబు కూడా స్వామి దగ్గర బెంగళూరు స్టూడెంట్గా పనిచేశాడు. ఇది మిగతా పిల్లలు కూడా బాల వికాస్ స్టూడెంట్స్గా పనిచేశారు. తర్వాత తర్వాత ఈ సేవలు చేసుకుంటూ చేసుకుంటూ మనం చిన్న ఒక ఇల్లు కట్టుకున్నాము. కట్టుకున్న సమయంలో గృహప్రవేశానికి అందరినీ మన స్వామి డివోటీస్ని పిలుచుకోవాలనే ఒక కోరికతో ఫస్ట్ ఫస్ట్ సాంబమూర్తి గారి పెద్దలు అప్పుడు సాంబమూర్తి గారి ఇంటికి వెళ్ళాను. కార్డు తీసుకొని తీసుకుంటే అక్కడ విఠలరావు గారు కూడా ఉన్నారు. ఉండిన తర్వాత అమ్మ నీ గురించి అనుకుంటున్నాము, రా రా కూర్చో కూర్చో అంటే పెద్దలు కదా అని కుర్చీ మీద ఎలా కూర్చొని కింద కూర్చొని ఏంటి సార్ అంటే నీ గురించి అనుకుంటున్నామమ్మా, నీకు ఇంటికి గృహప్రవేశానికి రావాలంటే మేము చెప్పిన కండిషన్ నేను ఒప్పుకుంటేనే గృహప్రవేశానికి వస్తానని విఠలరావు గారు సాంబమూర్తి గారు అన్నారు. ఏంటి సార్ అని అంటే నేను డిస్టిక్ మహిళా కోఆర్డినేటర్గా చేయాలనుకుంటున్నాను, నీ సేవలు చాలా చక్కగా నచ్చాయి అందరికీ, అలాగనే డిస్టిక్లో కూడా అలానే చేయాలనుకున్నా. అమ్మో స్వా సాయిరాం నేను ఇంత భారం నేను మోయలేను, నాకేం తెలియదు, ఏదో ఉడతా పడతగా ఇక్కడ చిన్న చిన్న సేవలు చేసుకుంటూ వస్తున్నా కానీ అంత డిస్టిక్ అంటే నాకు వల్ల కాదండి అని అన్నాను. లేదు నువ్వు చేసే సమర్థత ఉంది, అందుకే నేను సెలక్షన్ చేసుకుంటున్నాము, నువ్వు కనుక ఒప్పుకుంటే మీ ఇంటికి ఫస్ట్ గృహప్రవేశం నేనే వచ్చి రిబ్బన్ కట్ చేస్తాను విఠలరావు గారు అంటే, అది స్వామి నిర్ణయం నాది ఏం లేదంటే లేదమ్మా చేస్తాను. ఆ రోజు వాళ్ళు డిస్టిక్ కోఆర్డినేటర్గా డిక్లేర్ చేశారు.
అనుకున్న టైంకు విఠలరావు గారు వచ్చి మా ఇంట్లోనే ముందు కొబ్బరికాయ కొట్టి ఆయన గృహప్రవేశం చేశారు. ఆ ఆ ఇచ్చిన డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్కి స్వామికి కృతజ్ఞతగా నేను ఎక్కడ రిమార్క్ లేకుండా నేను ప్రతి ఇయర్ మూడు సంవత్సరాలు మూడు మూడు సేవలకు వెళ్ళేదాన్ని. నవంబరు, జనవరి, ఏప్రిల్ పోయినప్పుడల్లా వంద మంది సేవాదాలు సేవాదాలు కూడా చాలా చక్కగా నాకు అండగా దొరికారు, చక్కగా కోఆపరేషన్ చేశారు. ఎక్కడ ఎవరిని ఏ రిమార్క్ లేకుండా సేవలు చేసుకుంటూ అట్లా గత రెండు వేల ఇరవై మూడు దాకా నేను ఈ సేవల్లో పాల్గొన్నాను. తర్వాత ప్యానెల్ మారిన తర్వాత సుధాకర్ గారు నేను కొత్త ప్యానెల్ పెట్టుకుంటానంటే ఓకే సార్ మీరు పెట్టుకుంటే నాకు అబ్జెక్షన్ లేదని చెప్పాను. ఇది రెండు వేల ఇరవై మూడులో మా సార్కి ఉట్టిగా బాడీ చెకప్కి చెకప్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత చెకప్ చేసి వాళ్ళు బాడీని ఇవ్వకుండా ఇంట్లో లోన్ని పెట్టుకొని ఈయనకి మూడు స్టెంట్లు వేయాలి, నాలుగు స్టెంట్లు వేయాలని వాళ్ళ ఆలోచనలో ఉంటే మాకు సెకండ్ ఒపీనియన్ లేకుండా కూడా వాళ్ళు చాలా క్రిటికల్గా చెప్పారు. ఎందుకైనా మంచిది, మా బాబు ఫ్రెండ్ ల్యాబ్లో పనిచేస్తుంది, ఆ సీడీ ఇయ్యమనరా, మనం వేరే డాక్టర్ వేరే సజెషన్ తీసుకుందామని రెండో ఒపీనియన్ తీసుకుందామంటే ఆ సీడీ ఇచ్చాడు. ఆ సీడీ తీసుకొని మన స్టేట్ కోఆర్డినేటర్ సుధా గారు అల్లుడు స్వామి సేవకుడే, ఆయన కూడా క్యాంపులు మెడికల్ క్యాంపులు ఉంటే తను కూడా వచ్చి మెడికల్ క్యాంపులు హార్ట్ హార్ట్ డాక్టర్ అనమాట. అది ఆ క్యాష్ తీసుకెళ్ళి ఆయన చూపించుకున్నాము. చూపించుకుంటే స్వామి ఏ మెరాకిల్ చేసిందో తెలియదు. వాళ్ళు మూడు స్టెంట్లు అంటే ఈయన లేదమ్మా ఒకటే స్టెంట్ వేస్తే సరిపోద్ది, ఏం కాదు స్వామి సారికి అని చెప్పారు. ఇక స్వామి డివోటీ కాబట్టి అక్కడికి వెళ్ళి మేము పేషెంట్ తీసుకెళ్ళి సర్జరీ చేయించుకున్నాం. మళ్ళీ మీ ఈ మధ్యగా వన్ ఇయర్ బ్యాక్లో మా సార్కి కొంచెం బ్రెయిన్ స్ట్రోక్ లాగా వచ్చింది. వస్తే అక్కడ కూడా చాలా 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 భయపెట్టారు. బ్రెయిన్ స్ట్రోక్ ద్వారా పెట్ స్కాన్ అన్నారు, పెట్ స్కాన్ తర్వాత బయాప్సీ పంపించాలన్నారు. ఇక నాకేం నాకేం దోశ స్వామే దిక్కు నాకు అనుకుని స్వామి కాళ్ళు పట్టుకొని ఏడ్చుకున్నాను. మన వాళ్ళు ఫోన్లు చేసుకుని ఎత్తలేని పరిస్థితిలో కూడా ఉన్నాను. స్వామి గాయత్రి చేసుకుంటూ స్వామి నామం చేసుకుంటూ మా సార్ని ఆ పెట్ స్కాన్ ద్వారా బయాప్సీ బయాప్సీ ద్వారా ఇంకేదేదో అన్నారు. ఆ రిపోర్ట్స్ అన్నీ స్వామి కృపాకటాక్షంతో నార్మల్ వచ్చాయి. నేను స్వామిని మొక్కిన రోజు లేదు, గాయత్రి చేసిన రోజు. ఆ స్వామి మా సార్ ఎప్పుడైతే బెడ్ మీద ఉన్నారో మొత్తం ఎవ్వరు ఫోన్లు చేసినా కూడా గాయత్రితోటి నేను సాయిరామని చెప్పుకున్నాను. గాయత్రి వదులుకుంటే ఆ గాయత్రి ఎంత పవర్ అనేది తెలుసు. అలానే ఇప్పుడు ఉషా గారు చెప్పినట్టుగా ఏ సర్వీసులు చేసినా కూడా ఇద్దరం కమిట్మెంట్ తోటి పుట్టపర్తిలో పాదకాభిషేకాలు కానీ, తండలార్చలు కానీ, రథాలు కానీ, లోకల్ రథాలు కానీ ఇద్దరం కమిట్మెంట్గా పనిచేసి అది స్వామి ఇచ్చిన వరం అనుకున్నాము మేము ఇద్దరికి. ఈ ఇంతకంటే మాకు స్వామి ఈ ఇచ్చిన అవకాశాన్ని మీ ఇప్పటికీ నాకు కొన ఊపిరి ఉన్నంత మటుకి స్వామిని వదలము, స్వామి సేవలోనే ఉంటాము, ఉంటాము కాక ఉంటాము. సాయి.